పనికి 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 రావాలి.
అన్నము తిన్నానా ఇప్పుడే, చేయి కూడా పచ్చి పచ్చిగానే ఉంది, ఇక చేయి కూడా ఆరలేదు, తిన్నానా.
ఒరే రమేషా, పనికి రావాలరా, పనికి పనికి.
చెప్తున్నా కదనే, అదే బాగున్నామని చెప్తున్నా కదా, బాగున్నామన్నా మేమంతా.
రోజుకి రెండు వేలు ఇస్తా రమేషా, నీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు కదా, నేను రెండు వేలు ఇస్తా నీకు.
ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు? నిజంగా రెండు వందలకి ఈ కాలంలో ఎవడన్నా పనికి వస్తున్నాడా?
అరే అశోక్ అన్న రెండు వేలు ఇస్తా అన్నాడు. షీనాన్న కూడా పని మానేసి అశోక్ అన్న దగ్గర పో.
ఏ కోరతమ్మడ, వెయ్యి రూపాయలు వదిలేసి రెండు వందలు పొమ్మంటావేందే?
ఒరే నేను రెండు వేలు ఇస్తాను, నువ్వు పన్నెండు వందలు అంటే ఏంట్రా పనికి మళ్ళోడా?
అన్న ఈ ఆడలకు బుర్రుడు అన్న, మోకాల్లో ఉంటది ఇది. వీళ్ళు చెప్పినట్టు తింటే కాదు పని. పన్నెండు వందలకు ఒక రూపాయి తక్కువైనా నేను రానన్నా.
రమేషా, ఓ రమేషా, రమేషా.
ఆ అశోక్ అన్న మంచిగన్నా?
మంచిగా ఉన్నావా? అది రమేష్ లేడా?
ఆ ఉన్నాడన్న, పోయి పిలుచుకొస్తా. ఇగో, అశోక్ అన్న వచ్చిండు.
అన్న నమస్తే అశోక్ అన్న, బాగున్నా?
నమస్తే. బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా?
పోతున్నా పనికి పోతున్నా, సీనన్న దగ్గర పోతున్నా పనికి.
పని
రోజు వెయ్యి రూపాయలు ఇస్తున్నా కూలి, పోతున్నా.
కొంచెము పనికి రావాలరా, ఇల్లు ఆగిపోయింది నాది.
పిల్లలు బాగురా అన్న? పిల్లలు బాగున్నారు.
కాదు రమేషా, పనికి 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 రావాలి.
అన్నము తిన్నానా ఇప్పుడే, చేయి కూడా పచ్చి పచ్చిగానే ఉంది, ఇక చేయి కూడా ఆరలేదు, తిన్నానా. తిన్నావన్నా నువ్వు?
ఒరే నేను తిన్నా రమేషా, నేను అడుగుతుంది ఏంటంటే కొంచెము పని ఆగిపోయింది, పనికి రమ్మని అడుగుతున్నా నేను.
బాగున్నామన్నా అందరూ. పిల్లలు కూడా స్కూల్ పోయారు కదా అన్న, పిల్లలు స్కూల్ పోయారు, అందరు బాగున్నారు. ఈమె కూడా బాగుంది, బాగున్నాం అందరం బాగున్నామన్నా.
అరే పనికి పనికంట పోవాలి.
పోయిరన్నా స్కూల్ పోయారు పిల్లలు, స్కూల్ పోయారు పిల్లలు, స్కూల్ పోయారు.
ఒరే నేను నిన్ను పనికి పిలవడానికి వచ్చినారా? పని పని.
అరే పనికి పనికి పోవాలంట.
చెప్తున్నా కదనే, అదే బాగున్నామని చెప్తున్నా కదా, బాగున్నామన్నా మేమంతా, మా కూడా బాగుంది, బాగున్నాము.
అరే అరే అది కాదు, పనికి పనికంట పోతావా?
అదే చెప్తున్నానే, బాగున్నామనే చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, వినిపిస్తలేదా నీకు? అందరం బాగున్నామనే కదా చెప్తున్నా,
అరే చెవిటి నా కొడక, పనికి పనికంట పోతావా?
చెప్తున్నా కదా అందరం బాగున్నాం, పిల్లలు స్కూల్ పోయారని చెప్తున్నా కదా, మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు? నేను చెప్తున్నా కదా ఉదయం, మళ్ళీ అరిసింది అరుస్తావు ఎందుకే?
ఒరే రమేషా, పనికి రావాలరా, పనికి పనికి.
అన్న పోతున్నా, సీనన్న దగ్గర పోతున్నా, రోజు వెయ్యి రూపాయలు ఇస్తుండు పోతున్నా.
సీనన్న దగ్గర ఓకేరా. ఇప్పుడు నా ఇంటికి నా ఇల్లు కట్టుకుంటున్నా, అది ఆగిపోయింది మధ్యలో. కొంచెము నువ్వు పనికి వస్తే ఆ ఇల్లు మధ్యలో ఆ మేస్త్రి గారిని పెట్టుకున్న పాల్తగాడు మొత్తం ఇల్లు అంతా చెడగొట్టిండు, అది మధ్యలో ఆపేసి పోయిండు. కొంచెం నువ్వు రారా, ఇంకో కొంచెం నువ్వు వస్తే నాకు తొందరగా పని అవుతుంది రమేషా.
బండి బాగానే నడుస్తుందన్నా, బాగానే ఉంది, మంచిగానే అంత అంత బాగానే ఉన్నామన్నా ఇప్పటికైతే.
మంచిగానే ఉన్నాము. సీనన్న దగ్గర పోతున్నా నా పనికి, నాకు రెండు ఫ్లోర్లు ఇల్లు కడుతుండే ఆయన. సీనన్న దగ్గర పోతున్న పనికి రోజు వెయ్యి రూపాయలు కూలి ఇస్తుండు. పోతున్న పనికి నేను పోతున్నా.
సరే నేను నీకు రెండు వేలు ఇస్తా రమేష, రెండు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా నీకు. రోజుకి రెండు వేలు ఇస్తా రమేష. నీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు కదా, నేను రెండు వేలు ఇస్తా నీకు.
ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు? నిజంగా రెండు వందలకి ఈ కాలంలో ఎవడన్నా పనికి వస్తున్నాడా?
అరే రెండు వేలు రెండు వేలు ఇస్తా అంటుండు, రెండు వందలు కాదు. అశోక్ అన్న రెండు వేలు ఇస్తా అంటున్నాడు. శ్రీనాన్న గారు పని మానేసి అశోక్ అన్న దగ్గర పో.
ఏ కోరతమ్మడ, వెయ్యి రూపాయలు వదిలేసి రెండు వందలు పోమంటావేందే?
అరే రెండు వందలు కాదు, రెండు వేలు రెండు వేలు ఇస్తా అంటున్నాడు అన్న.
మళ్ళీ అదే మాట్లాడతావు అన్న. సీనన్న రెండు వేలు వంద వెయ్యి రూపాయలు ఇస్తుండు, నువ్వు రెండు వందలకు రమ్మంటే నేను సస్తే రానన్న. చివరి ఆఖరిని ఇక పన్నెండు వందలు అయితే వస్తా, అంతే మించి అయితే రానిక నేను.
అరే అశోక్ అన్న రెండు వేలు ఇస్తా అంటే పన్నెండు వందలు అంటావేంట్రా చెవిటి నా పాడుకో.
నీకు కోస దిమాగ్ లేదు ఏం లేదు. రెండు వందల కూలి ఇవ్వమంటావంటే నువ్వు ఆడ వెయ్యి రూపాయలు కూలి ఉంది.
రెండు వందలు కాదురా, రెండు వేలు రెండు వేలు ఇస్తా అంటున్నాడు, రెండు వేలు.
అరే వెయ్యి రూపాయలు ఇస్తుండే సీనన్న, వెయ్యి రూపాయలు ఇస్తుండే, రెండు వందలకి ఎందుకు పోవాలి? ఎనిమిది వందలు లాస్ అయితే దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు?
అన్నా అన్న చూడన్నా, ఇది
ఎట్లా భరిస్తున్నావు అమ్మా ఇంతోటి?
చెవిటి మిషన్ పెట్టుకో అంటే పెట్టుకోడు, ఇలాగే చంపుకు తింటాడు.
అరే రమేషా, ఓ రమేషా, అరే రమేషా, రెండు వేలు రెండు వందలు కాదురా, రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇస్తారా నాయనా నీకు?
రెండు వందలకి ఎవరు వస్తారన్న ఇప్పుడు ఈ కాలంలో? ఏ మాట మాట్లాడుతున్నానో పదేళ్ళ ముచ్చట చెప్తున్నాను నువ్వు రెండు వందలు అని చెప్పి. ఆ అలా సీనన్న వెయ్యి రూపాయలు ఇస్తుండ, వెయ్యి రూపాయలు ఉంది రెండు వందలకు రావాలా?
అరే రెండు వందలు కాదు చెవిటి నా ఒకడా, వెయ్యి రెండు వేలు ఇస్తా అంటున్నాడు.
బిత్తిరమూడ, అటు రెండు వందలకి ఎవడు పోతాడే కూలికి? వెయ్యి రూపాయలు కూలి రెండు వందలు పోతాడు ఎవడన్నా? తెలివి లేదు పాలు లేదు.
అరే చెవిటి నా కొడుక వాడుకో, రెండు వందలు కదా రెండు వేలు రెండు వేలు ఇస్తా అంటుండు.
రెండు వందలకి ఎవడు పోతాడే పనికి? రెండు వందలు పోతాడు ఎవడన్నా? అన్న ఈ ఆడలకి దమాకుండదు ఏముండదు.
కాదురా
ఆఖరి చెప్తున్నా, నా పన్నెండు వందల రూపాయలు ఇస్తే వస్తా.
పన్నెండు వందలు కాదురా నాయన, నీ రెండు వందలు కాదురా నాయన, రెండు వందలు కాదురా, పన్నెండు వందలు.
అరే అన్న రెండేళ్ళు ఇస్తారంటే నువ్వు పన్నెండు వందలు అంటావు.
పన్నెండు నన్ను
అరే కాదు రమేష, నేను చెప్పేది ఏమంటే, ఒరే నేను రెండు వేలు ఇస్తాను, నువ్వు పన్నెండు వందలు అంటే ఏంట్రా పనికి మళ్ళోడా, రెండు వేలు ఇస్తా నీకు, పనికిరారా?
అన్న ఈ ఆడలకు బుర్రుడు అన్న, మోకాల్లో ఉంటది ఇది. వీళ్ళు చెప్పినట్టు తింటే కాదు పని. పన్నెండు వందలకు ఒక రూపాయి తక్కువైనా నేను రానన్నా, అర్థమైందా? ఇక నీ ఇష్టం, పిలిస్తే విలువ లేకుంటే సీనన్న కాడికి పోతా, రోజు వెయ్యి రూపాయలు ఇస్తున్నా, ఆడతా పాడతా చేసుకుంటే పూలు వస్తుంది అన్న. నేను రానన్నా, రెండు వందలకు రాను నేను.
ఒరే చెవిటిన పడుకో, రెండు వేలు ఇస్తా అంటే రెండు పన్నెండు వందలు అంటావేంట్రా నువ్వు?
నీకు బండ తీసి నెత్తి మేస్తా మామూలు దాన. రెండు వందలు రెండు వందలు అని పట్టినవేమే, వెయ్యి రూపాయలు వదిలేసి మాకు పని చేస్తుందా? నీకు పని చేస్తుందా? రెండు వందలకి ఇవ్వడానికి ఈ రోజుల్లో పని పోతాడే?
అది కాదు రమేష, నేను ఏమంటున్నా.
అంటే నీకు రోజుకి రెండు వేలు ఇస్తా.
అన్న లాస్ట్ కు పన్నెండు వందలు అయితే వస్తానన్న చివరాఖరి మాట.
అరే అన్న రెండు వేలు ఇస్తా అంటే పన్నెండు వందలు పోతానన్నావు, దిమాక్ ఎట్లా ఖరాబ్ అయిందా నీకు?
ఎట్లా భరిస్తున్నావు అమ్మాయి తోటి?
ఏ అన్నా చెవిటి నా కొడుకు
ఈ పెళ్ళైన పదేళ్ళ నుంచి ఇదే సాగడా?
దేశంది.
అయ్యా,
నీకు అర్థమవుతుందా? గోవాలు ఎక్కి మీద మీద పెద్ద పెద్ద గోవాలు ఎక్కి గోడలు ఎక్కి గోడలు కట్టి అసర్కారు చేయాలి. రెండు వందలు పోమంటారు. ఎవడు వస్తుండే రెండు వందలు?
రెండు వందలు కాదురా, రెండు వేలు ఇస్తా అంటుండ
మళ్ళీ ఒకదే రెండు వందలు చెప్తావు.
నేను రెండు వేలు ఇస్తాను ఆయన, రెండు వేలు ఇస్తా.
నేను రెండు వందలకు రానన్నా,
రెండు వే రెండు వేలు రెండు వేలు
నేను రానన్నా, రెండు వందలకు రాను. వెయ్యి రూపాయలు ఇస్తురు నా కాడ. రెండు వందలకు రమ్మంటే ఏందన్నా, వెయ్యి రూపాయలు ఇస్తురు నా కాడ, నేను రాను. ఇక నీకు వంద రూపాయలు ఇవ్వాలి కదా, ఇస్తా.
నీకు
ఇగో ఇగో నీకు నీకు వంద రూపాయలు ఇవ్వాలి, ఇచ్చేది ఇచ్చేస్తా. వెయ్యి రూపాయల కం పన్నెండు వందల కంటే ఒక్కో రూపాయి తక్కువైనా నేను రాను.
అయ్యో, జేబులో పెట్టుకో. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆడ ఒక్కటి ఇస్తున్నాడు, ఒక్క వెయ్యి, ఒక్క వెయ్యి. నేను రెండు వేలు ఇస్తా, రెండు రెండు వేలు రెండు వేలు. ఆడ ఒక్క వెయ్యి ఇస్తున్నాడు సీనన్న, నేను రెండు వేలు ఇస్తా, రెండు వేలు.
రెండు వేలు ఇస్తా.
రెండు వేలు ఇస్తా అంటున్నాడు.
మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్పవా నువ్వు?
అదే డబ్బులు అదే కదా బతుకున్నది.
అరే నేను చెప్తున్నా, అప్పటి నుంచి పట్టుకుంటున్నా, అదే నువ్వు నీకు అర్థం కావట్లేదు. రెండు వేలు ఇస్తాను, రెండు వేలు రెండు వేలు ఇస్తాను చెప్తున్నా.
వస్తానా? వస్తా. రెండు వేలు ఇస్తే వస్తానా?
ఆ తప్పకుండా రేపటి నుంచి రావాలి,
అన్న స్మూత్ పో.
వస్తా వస్తా వస్తానా,
ఏమనుకోవద్దు, నేను తప్పకుండా రావాలి మీరు, సరేనా?
వస్తా వస్తా. నువ్వు అర్థమయ్యేటట్టు అన్నా
రేపటి నుంచి ఇగో ఇగో రమేష, ఆ గోవాలకి వాళ్ళన్నీ వచ్చి రెడీ చేసుకొని మరి రేపటి నుంచి ఇల్లు స్టార్ట్ చేయాలి.
వస్తానా? వస్తా వస్తానా?
నేను ఇల్లు వస్తూ పెట్టుకున్నా తొందరగా. ఆ మాట పోతుంది అందరికీ, నేను కారణంగా పంపిస్తున్నా.
లే లే నువ్వు రెండు వేలు ఇస్తే అంటున్నావు కదన్నా, వస్తానా నేను?
సరే మరి, ఓకేనా?
వస్తా. రెండు వేలు ఇస్తున్నా చెప్పవా నేను?
అరే ఎప్పటి నుంచి అదేగా చెప్తుంది రెండు వేలు ఇస్తా అని.
అర్థమయ్యేటట్టు చెప్పాలి.